నమస్తే, 3TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం లింగంపల్లి యుపిఎస్ పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఛాత్ర ఉపాధ్యాయులు వ్యవహరించారు. చిన్నారులు చక్కటి వేషధారణతో పాఠశాలను ఒక పండుగ వాతావరణం కల్పించి వారి బోధన కౌశల్యాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులను అభినందిస్తూ జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని నిర్ణయించుకుని దానికి తగ్గట్టుగా కష్టపడి చదివి మంచి ఉద్యోగం సాధించి ఉన్నతంగా ఎదిగి చదువుకున్న పాఠశాల ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు సూచించారు.
మనం వీడియో తీస్తున్నాం జరా మేడం అది. రైట్.
రామణ సారు.